తెలుగువారి పండగంటే పప్పుర్ణాలు ఉండాల్సిందే కదా. ఇవాళ రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలండి. ఒక గ్లాసు మినపగుళ్ళు, రెండు గ్లాసులు బియ్యం తీసుకుని నానబెట్టుకోండి. ఒక గ్లాసు వరకు పచ్చిశనగపప్పు తీసుకొని క్లీన్ గా శుభ్రంగా వాష్ చేసి ఒక గంట వరకు నానబెట్టుకోవాలండి. నానిన పప్పుని ఈ విధంగా కుక్కర్ లోకి వేసేసి సరిపడా వాటర్ వేసి నాలుగు విజిల్స్ అయితే రానిచ్చుకోవాలి. పప్పు అయితే ఈ విధంగా మెత్తగా ఉడకాలండి. చల్లారిన తర్వాత పప్పు గుత్తం మెదిపేసి ఇందులోకి ఒక గ్లాసు వరకు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత యాలకుల పొడి వేసి దించేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి నానబెట్టుకున్న మినపగుళ్ళు బియ్యాన్ని ఈ విధంగా గ్రైండర్ కి వేసేసుకోండి. లైట్ గా వాటర్ వేసుకొని చాలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టించుకోవాలండి. ఈ విధంగా మనకి పిండి అయితే ఒక బౌల్లోకి కలెక్ట్ చేసేసుకోండి. లైట్ గా సాల్ట్ వేసి వాటర్ వేసి బాగా టైట్ గా అయితే పిండి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా పూర్ణం ఉండల్ని అన్ని చుట్టేసి రెడీగా ఉంచుకోండి. పిండిలో డిప్ చేసేసి మీడియం ఫ్లేమ్ లో కాగుతున్న నూనెలోకి వేసేసి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించి తీసుకోండి.
శ్రావణ మాసం దగ్గరలోనే ఉంది, ఇంకా పండగలే పండగలు కదా. అన్ని రకాల పండగలకి చక్కగా యూజ్ అయ్యే డెకరేషన్ ఐటమ్స్ అన్ని ఒకే చోట దొరికే పేజ్ చూపిస్తున్నాను. నీరూస్ డెకర్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో మనకి పండగకి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయండి. నేనైతే శ్రావణ మాసం కోసం కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ నేను ఆల్రెడీ సపరేట్ వీడియోస్ చేశానండి. నా ఛానల్లో వీటి పూర్తి వివరాలు ఉంటాయి. సో ఈ వీడియోలో మీకు ఈ కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నా. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. తన పేజ్ని ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి.